చిరంజీవి తన కెరీర్ మొత్తంలో ఇప్పటికీ నూట యాభైకి పైగా సినిమాల్లో నటించారు. అయితే ఎన్ని సినిమాల్లో నటించినా అతనికి మెగాస్టార్ అనే బిరుదు రావడానికి కారణమైన సినిమా మాత్రం కేవలం గ్యాంగ్ లీడర్ అంటే అతిశయోక్తి కాదు. ఈ సినిమా చిరంజీవి కెరీర్లో ఒక మైల్ స్టోన్ గా మిగిలిపోవడం మాత్రమే కాదు, కలెక్షన్స్ పరంగా కూడా సునామీని సృష్టించింది. ఇక విజయశాంతితో చిరంజీవి చేసిన రొమాంటిక్ సాంగ్స్ కూడా బ్రహ్మాండమైన విజయం దక్కించుకున్నాయి. కేవలం పాటల కోసమే ఈ సినిమాను ప్రేక్షకులు మళ్లీ మళ్లీ అప్పట్లో చూశారంటే అది ఎంతటి విజయాన్ని దక్కించుకుందో చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మొదట గ్యాంగ్ లీడర్ సినిమాకి చిరంజీవి నో చెప్పారట. మరి చెయ్యను అన్న సినిమాని చిరంజీవి ఎలా చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్యాంగ్ లీడర్ సినిమాకు దర్శకత్వం వహించింది విజయ బాపినీడు. ఈ సినిమా కన్నా ముందు పట్నం వచ్చిన పతివ్రతలు, హీరో, మగధీరుడు వంటి కొన్ని చిరు చిత్రాలకు విజయ బాపినీడు దర్శకత్వం వహించారు. ఏదైనా ఒక సరికొత్త కథతో చిరంజీవికి మంచి విజయాన్ని అందించాలని తలచిన విజయ బాపినీడు గ్యాంగ్ లీడర్ కథను చాలా కష్టం మీద సిద్ధం చేసుకుని వెళ్లి ఆయనకు వినిపించారట. కానీ కథ విన్న తర్వాత ఎలాంటి మొహమాటం లేకుండా ఈ సినిమా ఆడదు, నేను చెయ్యను అంటూ చెప్పేశారట. దాంతో తీవ్ర నిరాశకు లోనైన బాపినీడు సరాసరి పరుచూరి బ్రదర్స్ దగ్గరికి వెళ్లి ఆ కథను వినిపించారట. దాంతో కథ మొత్తం విన్న పరుచూరి దాంట్లో కొన్ని లోపాలు గమనించి వాటిని సరిచేయడానికి మూడు రోజుల టైం అడిగారట. ఆ విషయాన్ని చిరంజీవికి చెప్పగానే పరుచూరి బ్రదర్స్ పై ఉన్న నమ్మకంతో ఓకే చెప్పారట. అలా కథలో కొన్ని మార్పులు చేసి చిరంజీవికి వినిపించాక ఆయన ఓకే చేసి అల్లు అరవింద్ కి డేట్స్ విషయం చూసుకోమని అప్పచెప్పారట. అల్లు అరవింద్ సైతం పరుచూరి గోపాలకృష్ణ చేత కథ ఒకసారి చెప్పించుకొని రికార్డ్ చేసుకుని మరీ విన్నారట. ఎందుకు అలా చేశారు అంటే, మీరు మాటలతో మాయాజాలం చేస్తారు, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మరోసారి ఆ రికార్డ్ విని కథ ఎలా ఉందో చెప్తాను అని చెప్పారట. అలా మొదలైన ఆ సినిమా ఆ తర్వాత ఎంతటి విజయాన్ని దక్కించుకుందో మనందరికీ తెలిసిందే.